Welcome to my channel Bhavani muchatlu. ఈరోజు మీకు బ్యాంగిల్ మోడల్ చూపిస్తున్నాను. ఒక మోడల్ అయితే చూపిస్తాను. స్టాక్ వచ్చింది కదా, అది ఓపెన్ చేశాను. ఒక మోడల్ వచ్చింది. ఇదిగోండి ఆ మోడల్. కలర్ అనేవి బ్రైట్గా కనిపిస్తాయి ఈ మోడల్లో. కొన్నిట్లో వైట్ స్టోను పైన గోల్డెన్ స్టోను అలా రావడం వల్ల ఈ కలర్ అనేది డల్ అవుతుంది. ఇందులో మాత్రం అన్ని డార్క్ కలర్స్ వచ్చాయి. కలర్ కూడా మన మ్యాచింగ్స్ మాత్రం పర్ఫెక్ట్గా కనిపిస్తాయి. కలర్స్ చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇది గ్రీన్ కలర్. మీకు ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి. ఎలా అంటే వాట్సాప్ నెంబర్ 9959174515కి వాట్సాప్ నెంబర్కి ఇవి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. ఇది ఇంకు బ్లూ కలర్, ఇది రేడియం కలర్, నెమలి పింఛం కలర్, ఇది నెమలి పింఛంలో డార్క్ కలర్, ఇది కనకాంబరం కలర్లో డార్క్, ఇది స్ట్రాబెర్రీ కలర్, స్ట్రాబెర్రీ కలర్, ఇది ప్యారెట్ గ్రీన్. ఇలా మిక్స్ చేసి కూడా వేసుకోవచ్చు. కాంబినేషన్ శారీ కాంబినేషన్ బట్టి ఇలా మిక్స్ చేసి కూడా వేసుకోవచ్చు. అన్ని కలర్స్ కూడా బాగున్నాయి. ఇది రెడ్ కలర్, ఇప్పుడు నేను వేసుకున్నాను అదే రెడ్ కలర్. ఇది ఆనియన్ పింక్, ఇది రాణి కలర్. ఎలా ఉందండి ఈ మోడల్? నెక్స్ట్ ఇంకా బాక్సులు ఓపెన్ చేశాక చాలా మోడల్స్ వస్తాయి, అవన్నీ చూపిస్తాను మీకు. Please like, share and subscribe to my channel.